Karthika Deepam serial today July 22nd episode. ఈరోజు ఎపిసోడ్లో పారిజాతం ముసలి కన్నీరు కారుస్తూ ఈ నిశ్చితార్థం జరిగితే జ్యోత్స్న జీవితం నాశనమవుతుంది, ఎలాగైనా ఈ నిశ్చితార్థాన్ని నువ్వే జరగకుండా ఆపాలి దీప అనడంతో దీప షాక్ అవుతుంది. జ్యోత్స్న జీవితం నాశనం అయితే దశరథ బతకడు, సుమిత్ర బతకదు, ఈ ఇల్లు మొత్తం నాశనమవుతుంది. ఇవేమీ జరగకూడదు అంటే నువ్వు ఈ నిశ్చితార్థం ఆపాలి, ఖచ్చితంగా ఆపుతావు, ఆ నమ్మకం నాకు ఉంది అంటూ దొంగ కన్నీరు కారుస్తూ ఉంటుంది. చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఎలా అయినా నువ్వే ఈ నిశ్చితార్థని ఆపాలి అని అంటుంది. దూరం నుంచి కార్తీక్ అవన్నీ గమనిస్తూ ఉంటాడు. ఏంటి దీప, ఆ పారిజాతం మాటలకు కరిగిపోయావా? ఇదంతా ఎమోషనల్ డ్రామా, నువ్వు నమ్మకు అని అంటాడు కార్తీక్. పారిజాతం మాట్లాడిన మాటలు నిజమే కదా బావ అని మళ్ళీ ఎప్పటిలాగే మాట్లాడుతుంది దీప. ఏదో ఒకటి చేసి మనమే ఈ నిశ్చితార్థాన్ని ఆపాలి అనడంతో సరే ఏదో ఒకటి చేద్దాం అని అంటాడు కార్తీక్. అప్పుడు దీప సుమిత్ర దగ్గరికి వెళ్తుండగా కార్తీక్ ఆపుతాడు. నిన్ను ఇలా రెచ్చగొట్టి నిశ్చితార్థం ఆపాలి అన్నది ఆ జ్యోత్స్న ప్లాన్, నువ్వు ఏమీ భయపడకు, కూల్గా ఉండు. ఆ జ్యోత్స్నానే తన నిశ్చితార్థాన్ని ఆపుకుంటుంది, నువ్వు చూస్తూ ఉండు, దయచేసి నువ్వు వాళ్ల మాయలో పడకు దీప అని రిక్వెస్ట్ చేస్తాడు కార్తీక్. తర్వాత దశరథ వచ్చి సుమిత్ర ఎంగేజ్మెంట్కి రాను అంటుంది. అంతకంటే ముందు దీపతో మాట్లాడాలి అంటుంది. సరే అని అంటాడు కార్తీక్. నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడావు అంటే నా మీద ఒట్టే అని అంటాడు కార్తీక్.